Hi friends, welcome to my channel. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి కానీ ఇలా ట్రై చేశారంటే మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇలాగే చేయమని చెప్తారు. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. Okay, let's let's start friends. వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను హాఫ్ కిలో మంచి వంకాయలు తీసుకున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీకి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం వేరుశెనగ గింజలు, ఆని ఆనియన్స్, వెల్లుల్లి, ఆనియన్స్ రెండు తీసుకోవాలి, టమోటా రెండు, చెక్క లవంగ, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కారం కారం మనకు సరిపడంత కారము, ధనియాల పొడి, పసుపు. మనము ఇందులోనే చింతపండు కూడా వేసి మిక్సీ వేసేద్దాము. అందులోనే మనము కారపొడి, మిరప్పొడి, ధనియాల పొడి కూడా సారీ సారీ మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి కూడా మిక్సీలో పెట్టేద్దాము. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు మళ్ళీ కర్రీలోకి వేసుకుంటాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిలు. వీటిని మనం ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. వంకాయలు కట్ చేసి ఇందులో వేసుకోవాలి, లేకుంటే ఆ వంకాయలు బ్లాక్గా అయిపోతాయి. అందువల్ల ఇట్లా వాటర్లో ఉప్పు వేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలకి తొట్టెం తీసేసి నాలుగు భాగాలుగా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటికి ఇవి తీసేద్దాము. ఇవి కొన్ని వాటికి ముళ్ళులు వచ్చింటాయి లైట్గా, అందుకు వీటికి అన్నిటికీ ఇలాగ తీసేసి ఇక్కడ కొద్దిగా మనం పట్టుకొని తినడానికి కొంచెంగా తొట్టిం పెట్టేసుకొని ఇది కట్ చేసేసుకుందాం. ఈ విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. లోపల పురుగు పాడు ఉంటుంది, అంటే కొంచెం కుళ్ళిపోయినవి, పుచ్చులు పడినవి ఉంటాయి. ఇలాగా ఓపెన్ చేసుకొని కట్ చేసుకొని ఇలాగా వాటర్లో వేసేసుకోవాలి. అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి ఈ మసాలా స్టఫింగ్ పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా మసాలా అంతా వంకాయల్లోకి ఈ విధంగా స్టఫింగ్ చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఒక three four table spoon oil వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యింది. ఆవాలు ఆవాలు చిటపట్లాడాక ఒక ఆనియన్ ఆనియన్ ఒకటి ఆనియన్ వేసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసుకుందాము. ఇవి కొద్దిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ ఇంకా కొద్దిగా వేయాల్సి వస్తుంది. ఇప్పుడు వీటిపైన ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. మంచిగా ఫ్రై అవుతాయి, మసాలా అంతా బాగా వేగుతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లోనే ఒక టెన్ మినిట్స్ దాకా ఇలాగే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాయి. ఇప్పుడు ఒక టమోటో కట్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో వేసాం. టమోటో ఫాస్ట్గానే మగ్గిపోతుంది, అందువల్ల ఫిఫ్టీ పర్సెంట్ వంకాయలు మగ్గాక తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ మసాలా స్మెల్కే మనకు సగం కడుపు నిండిపోతుంది, అంత అంత బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మిగిలిపోయిన మసాలా అంతా ఈ ఆయిల్లో కొద్దిసేపు వేసి కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాం, పచ్చివాసన లేకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వంకాయలు నూనెలోనే సగం మగ్గిపోయి మనకు కావాల్సినంత వాటర్ ఇందులో వేసేసుకుందాము. ఒక టూ త్రీ గ్లాసెస్ పడుతుంది. మూడు గ్లాసులు వాటర్ వేసాను. ఇప్పుడు ఇది మనకు మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు దీని మీద మూత వేసేసి ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకుందాము. మధ్యలో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే కొద్దిగా తక్కువ అయినట్లుగా ఉంది, అందువల్ల కొద్దిగా రాళ్ళుప్పు అనేది కొద్దిగా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు కొద్దిగా కలుపుకునేసి మూత పెట్టుకునేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత కర్రీ ఎలాగుందో చూద్దాము. ఇప్పుడు చూసారా, చాలా పర్ఫెక్ట్గా కర్రీ అనేది కుక్ అయింది. వంకాయ కూడా వంకాయ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఇప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసేద్దాము. ఇది రైస్లోకి, చపాతీ, సంగటి దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా లైక్ చేస్తారు. Okay friends, bye. Please like, share my subscribe my channel Bellapu Viswa Sarala.